వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేత Perni Nani సతీమణి జయసుధాను మచిలీపట్నం పోలీసులు దాదాపుగా 2 గంటల పాటు విచారించినట్లయితే వెలుగులోకి వచ్చింది. మరి గోడంలో ఉన్నటువంటి బియ్యం వ్యవహారంలో భారీగా అవకతవకలు జరిగాయని 378 మెట్రిక్ టన్నుల బియ్యం మాయమవడంపై అంశం పైన ఇప్పుడు ఆమెని పోలీసులు విచారించినట్టయితే మనకు తెలుస్తుంది. ఇదే అంశం పైన ఏదైతే అంటే గోడంలో ఉన్నటువంటి 378 మెట్రిక్ టన్నుల బియ్యం మాయం వ్యవహారంలో పేర్న జయసుధాని A1గా పోలీసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ అంశంపైనే మచిలీపట్నం ఆర్పేటకు సంబంధించినటువంటి సిఐ యేసుబాబు నిన్న జయసుధ గారిని విచారించినట్లయితే తెలుస్తుంది. సో ఆవిడ కూడా తన లాయర్లతో, తన లీగల్ బృందంతో కలిసి పోలీసులకి విచారణకు సహకరించినట్టయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో ఆ అంశం మీద పోలీసులు అడిగిన ప్రశ్నలకు కూడా జయసుధ సమాధానం చెప్పినట్టయితే మనకు తెలుస్తుంది. సో కేవలం తూకంకి సంబంధించినటువంటి వ్యవహారంలోనే ఈ అవకతవకలు జరిగాయని, సో అందుకనే అంటే తూకానికి సంబంధించినటువంటి హెచ్చులు తగ్గులు ఏదైతే ఉంటాయో ఆ వ్యవహారంలో ఈ బియ్యానికి సంబంధించినటువంటి వ్యవహారంలో అవకతవకలు జరిగాయన్నట్టుగా జయసుధ పోలీసుల విచారణలో చెప్పినట్టయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఆ అంశంలో పోలీసులకి సంబంధించినటువంటి దానిపైన ఆల్రెడీ ఆమెకి దాదాపుగా 1,70,00,000కు పైగా ఫైన్ కూడా విధించారు. సో వాళ్ళు కూడా పే చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనే కోణంలో కూడా మనకి వినిపించింది. బట్ ఇప్పుడు పోలీసులు వాళ్ళ నుంచి వినిపిస్తున్నటువంటి ప్రధాన డౌట్ ఏదంటే, ప్రధాన ప్రశ్న ఏదైనా ఉంది అని అంటే 378 మెట్రిక్ టన్నుల బియ్యం ఏ విధంగా మాయమవుతాయి? తూకానికి సంబంధించినటువంటి అంశం కొంచెం అవకతవకలు అంటే లైక్ హెచ్చు తగ్గులకి సంబంధించినటువంటి చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నప్పటికీ 378 మెట్రిక్ టన్నుల బియ్యం ఏ విధంగా మాయమవుతాయి అనే కోణంలో ఇప్పుడు A1గా జయసుధాని అందులో మెన్షన్ చేయడం, సో దానికి సంబంధించినటువంటి అంశాలని మాట్లాడే అంశాలు మనం అయితే అక్కడ చూస్తూ ఉన్నాం. సో దీనికి సంబంధించి ఏదైతే ఉండిందో అంటే లైక్ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు రానున్న రోజుల్లో కూడా అంటే మళ్ళీ నెక్స్ట్ కూడా జయసుధ గారిని ఖచ్చితంగా పోలీసులు మళ్ళీ పిలిపించి మళ్ళీ మాట్లాడించే అంటే లైక్ మళ్ళీ విచారణ చేసే ప్రయత్నాలు జరగొచ్చేమో అనే కోణంలో కూడా వినిపిస్తోంది. మనం చూసాం ఇటీవల కాలంలో AP deputy CM Pawan Kalyan Kakinada రాజమండ్రికి సంబంధించినటువంటి ఆ ఏరియాలో పోర్ట్లో ఆయన లైక్ సముద్రం వైపు అంటే లైక్ అక్కడ పోర్టు వ్యవహారంలో వ్యవహరించినటువంటి తీరు కానీ అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్నారని, సో ఆ అంశంలో షిప్ను కూడా సీజ్ చేసినటువంటి అంశాలు మనం చూసాం. బట్ ఇప్పుడు అదే తరహాలో మళ్ళీ అంటే గత కొద్ది కాలంగా చూసుకుంటే గత కొంతకాలంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఈ రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి వ్యవహారాలు అనే అంశంలో భారీగా అవకతవకలు జరుగుతున్నాయనేది అయితే మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మచిలీపట్నంలో జరిగినటువంటి వ్యవహారం అవ్వచ్చు, లేకపోతే నిన్న ఇప్పుడు ఏదైతే Perni Nani గూడెంకి సంబంధించినటువంటి అంశంలో కూడా 378 మెట్రిక్ టన్నుల బియ్యం మాయం అనే అంశం పైన అవ్వచ్చు. ఇలా ప్రతిదీ కూడా ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి అంశంలో భారీగా అవకతవకలు జరుగుతున్నాయి అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ అంశాన్ని పోలీసులు కాస్త సీరియస్గా తీసుకున్నట్టయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రస్తుతానికి నాని గోడౌన్కి సంబంధించినటువంటి అంశంలో A1గా జయసుధాని మెన్షన్ చేయడం జరిగింది. సో ఆమెను మచిలీపట్నం పోలీసులు విచారించడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా ఆవిడని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు. ఆవిడ ఇచ్చినటువంటి ఆన్సర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రికార్డ్ చేసినట్టయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చూద్దాం మరి ఈ అంశం రానున్న రోజుల్లో అసలు ఏ విధంగా ముందుకెళ్తుంది, అసలు ఈ రేషన్ బియ్యం అక్రమ బియ్యానికి సంబంధించినటువంటి అంశంలో ఇంకా ఎంతమంది నేతలు ఉన్నారు, లేకపోతే ఇంకా ఎక్కడెక్కడ అవకతవకలు జరిగాయి, ఇలా ప్రతి అంశం పైన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కాస్త సీరియస్గా ఉన్నట్టయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. Thank you.